హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. సమ్మర్లో ఎర్లీ మార్నింగ్ చాలా చల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలా కొంతసేపు కూర్చునేసి అలా చల్లగాలులు పీల్చుకోవాలనిపిస్తుంది, కానీ తప్పదు కదండి, మార్నింగ్ హడావుడైతే ఉంటూనే ఉంటుంది అనమాట. మార్నింగ్ స్కూల్స్ కదండి, మార్నింగ్ స్కూల్స్ అయితే ఇంకొంచెం ఎర్లీగా వెళ్తారు కాబట్టి ఇంట్లో మాత్రం వంటనే చేసుకోవాల్సింది ఉంటుంది. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేస్తానులేండి. ఇక్కడైతే స్టవ్ నైట్ క్లీన్ చేశాను, కానీ మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత ఇలా తుడవకపోతే మాత్రం మనశ్శాంతిగా ఉండదండి. వంట చేసే ముందు ప్రతిరోజు ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే వంట అయితే చేస్తాను. ఈ మధ్య మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వెళ్తారు కాబట్టి వాళ్ళకు అనుకూలమైన టైంలో నేను వంట చేసి పెడుతూ ఉంటానండి. అందుకోసమే కొంచెం ఇబ్బంది అనిపించట్లేదు, కొంచెం నిదానమైన చేసుకోవచ్చులేనైతే ఉందనమాట. ఫస్ట్ అయితే కన్నమ్మ వెళ్ళిపోతుంది. కన్నమ్మ వెళ్ళే టయానికి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలండి. తను బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోతుంది. లంచ్ టైం కల్లా వచ్చేస్తుంది. మళ్ళీ లంచ్ అనేది నేను ప్రిపేర్ చేస్తాను కాబట్టి అప్పుడు ఇద్దరం కూర్చొని తింటాము. ఇంకా ఇంటి ముందు గుమ్మం ముందు ఊడ్చి ముగ్గు అయితే పెట్టేశానండి. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేశాను. రెడీ చేసిన తర్వాత ఇక్కడ ముగ్గు అయితే పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. వచ్చి రాని ముగ్గులతో మేనేజ్ చేసుకుంటూ ఏదో అలా అయితే వేసానండి, అందంగానే ఉందిలేండి. ఇంకా అటుకులతోటి పోహా చేద్దాం అనుకుంటున్నా. అది మామిడికాయ పులిహోర పేస్ట్ మొన్న చేసి పెట్టాను కదా, అది వేసి చాలా బాగున్నదండి. ఫస్ట్ అయితే అటుకులు తీసుకుంటున్నాం. ఈ అటుకులు ఉప్మా చేయడం కోసం మనకు కొంచెం లావుగా ఉన్న అటుకులు అయితేనే బాగుంటాయండి. పల్చగా ఉన్న అటుకులు అనుకోండి, మనం వాష్ చేసిన వెంటనే అవి గుజ్జు గుజ్జులాగా తయారైపోతాయి, పేస్ట్ లాగా తయారవుతాయి. ఈ లావుగున్న అటుకులు అనుకోండి, మనం వాష్ చేసేసి అట్లా రెండు నిమిషాలు పక్కన పెట్టామనుకోండి, బాగా నానిపోయేసి మనకు పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ అటుకులను మనము రెండు మూడు సార్లు మంచిగా కడగాలండి, లేకపోతే దుమ్మంతా ఉంటుందన్నమాట. ఈ వాటర్ కూడా వేస్ట్ చేయకుండా మొక్కల కోసం అని చెప్పేసి అలా బౌల్లో వేసి పెడతాను. పొద్దు పొద్దునే తక్కువ టైంలో అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే అది అటుకులనే చెప్తానండి. చాలా త్వరగా అయిపోతాయి అన్నమాట. అటుకులు ఆల్రెడీ నానిపోయాయి కదా. తర్వాత ఒక వెడల్పాటి కడాయి పెట్టేసుకొని అందులో నేను కొంచెం ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు సామాన్లు అంతా వేసేసి అవి చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ అటుకులు కూడా బాగా నానిపోయాయండి. వీటిని ఒకసారి చేత్తో మనం పొడి పొడిలాగా వచ్చేలాగా చేసుకుంటే సరిపోతుంది.
ఎప్పటికప్పుడు కిచెన్ నీట్గా మెయింటైన్ చేస్తుంటేనే అందంగా ఉంటుంది, హైజీనిక్గా కూడా ఉంటుందండి. హెల్త్కు ఏ మాత్రం డోకా ఉండదు. కిచెన్ అనేది ఇంటికి ఒక హార్ట్ లాంటిది కదండి. అందుకోసమే కిచెన్ ఎప్పుడు చూసినా మనము ఎంత హైజీనిక్గా పెట్టుకుంటే అంత బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే కొంచెం పసుపు యాడ్ చేసేసి పసుపు కూడా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఇది మామిడికాయ గుజ్జు అండి. మొన్న పులిహోర కోసం చేసి పెట్టాను కదా, అది ఇందులో ఒక స్పూన్ అంతా యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా పోహా అయిన తర్వాత నిమ్మరసం పిండుకుంటామండి. దాని బదులు ఇక్కడ మామిడికాయ పేస్ట్ వేసామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇక్కడ అటుకులు అయితే వేసానండి. ఇవి కొంచెం లావు అటుకులు కాబట్టి పొడి పొడిలాడుతూ ఉందండి. ఎప్పుడైనా ఈ రెసిపీ చేయాలనుకుంటే మాత్రం లావు అటుకులు మాత్రమే తెచ్చుకొని చేసుకోండి. చూడండి, బాగా మిక్స్ చేసిన తర్వాత ఎలా ఉందో. ఇంకా పులిహోర అనుకోండి, అటుకులతో పులిహోర అనుకోండి ఈ రెసిపీ పేరైతే. ఇక్కడ కొంచెం అయితే పులిహోర పౌడర్ కూడా వేసేసి కలిపేసుకుంటున్నానండి. యాక్చువల్గా పులిహోర చేయాలంటే పెద్ద తతంగమే ఉంటుంది కదండి. రైస్ వండుకోవాలి, దాన్ని చల్లారబెట్టుకోవాలి, కలుపుకోవాలి, ఇదంతా ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా అటుకులతో పులిహోర చేసామనుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా వారైతే స్నానం చేసేసి టెర్రస్ పైకి వెళ్ళేసి మన గార్డెన్లో పూలన్నీ కోసుకొచ్చారండి. ఎన్ని పూలు వచ్చాయో చూడండి. ఇంకా బయట కొనే అవసరం ఏముంటుందండి ఇన్ని పూలు ఉంటే. వీలైనంత వరకు మనకు మనకు అనుకూలంగా ఉన్న ప్లేసుల్లో మొక్కలు పెంచుకున్నాం అనుకోండి, ఆక్సిజన్ అందుతుంది, చాలా బాగుంటుంది, ప్రశాంతతనిస్తుంది, మనకు పూలు వస్తాయి, కాయగూరలు వస్తాయి, అన్నీ వస్తాయండి. ఈ మధ్య మార్కెట్కి వెళ్ళేసి నేను ఓన్లీ పచ్చిమిర్చి, టమాటోస్ మాత్రమే కొంటున్నానండి. ఇంకా మిగతా కూరగాయలు అయితే నాకు వీక్లీ సరిపడా వస్తున్నాయన్నమాట. మన గార్డెన్లో పూసిన పూలతోటి దేవుళ్ళని అయితే అలంకరించేసుకొని మా వారైతే పూజ అయితే చేశారండి. మోస్ట్లీ మా ఇంట్లో మా వారే ఎక్కువగా పూజ చేస్తారు. అప్పుడప్పుడు మాత్రమే నేను చేస్తానన్నమాట. ఎందుకంటే నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే మా వారు పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకొని పూజ ప్రశాంతంగా చేస్తారు. నేనన్నా అంత ఎక్కువసేపు చేయనేమో కానండి, మా వారైతే ప్రశాంతంగా ఏకాగ్రతతో పూజ చేస్తారనమాట. ఎంతసేపు అయినా కూడా తనకు భక్తి భక్తిలో ఉండడం అంటే చాలా ఇష్టం. చూడండి దీపాలు ఎంత బాగా వెలుగుతున్నాయో. ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే ఆ ఇంటికి అంతటికీ కూడా దైవానుగ్రహం బాగా ఉంటుందంటండి. ఒక లేడీస్ కానీ పిల్లలు కానీ పూజ చేస్తే ఓన్లీ వాళ్ళ వరకే అనుగ్రహం దక్కుతుందంట. మగవాళ్ళు పూజ చేస్తే ఇంటి అంతటికి కూడా అనుగ్రహం అయితే ఉంటుందంట. మొన్న ఆ మధ్య ఒకరోజు నైట్ అయితే నేను paneer butter masala చేశానండి. దీనికి కాంబినేషన్గా రోటీ చేశానమాట. పరాటా అంటారు, ప్లెయిన్ పరాటా, అది చేశాను. ఎంత బాగుందో. ఇదే రెసిపీ మనం రెస్టారెంట్కి వెళ్ళేసి తిన్నామంటే ఇంచుమించు ఫ్యామిలీ మొత్తం వెళ్ళేసామంటే టూ థౌజండ్ అలా అవుతుంది. మన ఇంట్లో అనుకోండి టూ హండ్రెడ్లో అయిపోతుంది అనమాట ఈ రెసిపీ ప్రిపరేషన్. చాలా టేస్టీగా ఉందండి ఈ రెసిపీ అయితే ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కడా మిస్ కాకుండా చూసారంటే మీరు కూడా ఇంట్లో ఎంజాయ్ చేయొచ్చు అనమాట. పైన కొంచెం చీజ్ కూడా వేశానండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. యాజ్ it ఈజ్గా మీరు చేశారంటే సూపర్ టేస్టీగా వస్తుంది అనమాట.
మా ఇంట్లో నాన్ వెజ్ కన్నా కూడా ఈ paneer కర్రీసే ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే paneer అంటే మా పిల్లలకి ఇష్టము, అది వెజిటేరియన్ ఫుడ్గా తీసుకోవచ్చు, దాంట్లో వారాలు వర్జ్యాలు ఏం అక్కర్లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఒక నాకైతే ఇది ఒక బెనిఫిట్ అనమాట. మేము కూడా మా ఇంట్లో మా వారు నేను కూడా నాన్ వెజ్ అంత ఎక్కువ ఇష్టపడమండి. paneer అనుకోండి తింటాము, పిల్లలు తింటారు, మేము తింటాము. నాన్ వెజ్ చేశాను అనుకోండి పిల్లలు తినరు, వాళ్ళకి సపరేట్ కర్రీ చేయాలి. అలా కాకుండా paneer అనుకోండి అందరం ఇష్టంగా తినొచ్చు కదా. ఈ కర్రీ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. అది ఎలాగో మీకైతే షేర్ చేస్తున్నాను, చూసేయండి. దీనికి కాంబినేషన్గా మనం జీరా రైస్ అయినా చేసుకోవచ్చు, పరాటాస్ చేసుకోవచ్చు, లేకపోతే నాన్ అయినా తెచ్చుకోవచ్చు, ఒకవేళ చేసుకోవచ్చు అనమాట. Super yummy paneer butter masala అలాగే రోటీస్. ఇక్కడైతే నేను కర్రీకి ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక నాలుగు టమాటోలు అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఇందులోనే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఒక పది వరకు యాడ్ చేశానండి. తర్వాత అల్లం కూడా యాడ్ చేశాను. ఇవి అల్లం కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేశానండి. తర్వాత ఒక ఇరవై వరకు జీడిపప్పులు అయితే యాడ్ చేశాను. ఇవి ముందే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నానబెట్టుకున్నానండి. తర్వాత ఇందులోనే మనకు స్పైసీకి తగ్గట్టు కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. అంటే మనం కర్రీ చేసే క్వాంటిటీని బట్టి ఈ మసాలాస్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం జీరా పౌడర్ కూడా యాడ్ చేసేసాను. తర్వాత కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, వాటిని కూడా నీట్గా వాష్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఈ అంతటిని కూడా మనము మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనకు టమాటోలోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనం పేస్ట్ లాగా తయారైపోతుంది అనమాట. చూడండి, గ్రైండ్ చేసుకున్నాను, మెత్తగా పేస్ట్ లాగా తయారైంది కదా. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాము. ఈజీగా చేసేసుకోవచ్చండి. మాకైతే రెస్టారెంట్కి వెళ్ళేసి తినాలంటే అంత ఇష్టం ఉండదండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే ఒక కడాయి అయితే స్టవ్ పైన పెట్టేసుకొని ఇందులో బటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనము paneer అయితే ఫ్రై చేసుకుందాము, అందుకోసమే బటర్ అయితే యాడ్ చేస్తున్నాను. paneer పేరులోనే ఉంది కదండి, paneer butter masala అని చెప్పేసి. ఇక్కడైతే నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ paneer అయితే యూజ్ చేస్తున్నానండి. paneer కర్రీ ఎప్పుడు చేసినా కూడా కొంచెం ఎక్కువే చేస్తూ ఉంటానండి, ఎందుకంటే ఇష్టంగా తింటారు కాబట్టి. మనకు కావాల్సిన సైజుల్లో మనకు కావాల్సిన విధంగా షేపుల్లో మనమైతే paneer కట్ చేసుకొని ఆ paneer కట్ చేసుకున్న paneer మొత్తం కూడా కడాయిలో వేసేసుకొని కొంచెం పసుపు కొంచెం కారం వేసేసుకొని దీన్ని ఈ విధంగా కుదుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా అవసరం లేదు. దాన్ని గజిబిజిగా కలిపామనుకోండి పొడి పొడిగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా స్మూత్గా మనం హ్యాండిల్ చేసామనుకోండి నీట్గా ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ కలర్ అంతా కూడా paneer ముక్కలకు పట్టేసి చాలా బాగుంటుందండి. సాల్ట్ అయితే యాడ్ చేయకండి, ఎందుకంటే వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట. అందుకోసమే సాల్ట్ అనేది యాడ్ చేయలేదు నేనైతే. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. paneer కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం అండి? ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కానీ దాబాకు వెళ్ళినప్పుడు కానీ మనం టక్కున ఆర్డర్ ఇచ్చేది ఒక నాన్ వెజ్ కర్రీస్ ఇస్తాము. నాన్ వెజ్ లేకపోతే మాత్రము ఇలా paneer కర్రీ ఇస్తూ ఉంటాం కదా.
అసలు ఒక నలుగురు మనుషులు రెస్టారెంట్కి వెళ్ళేస్తుంటే ఇంచుమించు ఒక రెండు వేలు వరకు అవుతూ ఉంటుంది. మనం ఇంట్లో అనుకోండి చాలా తక్కువ పైసలతో చేసుకోవచ్చు అనమాట. పైసల విషయం పక్కన పెట్టినా కూడా హైజీనిక్గా చేసుకోవచ్చు, హెల్తీగా చేసుకోవచ్చు కదండి. ఆ ఉద్దేశంతోనే ఎక్కువగా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఈ paneer బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. తర్వాత అదే కడాయిలో మనమైతే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను బటర్లో నేను paneer అయితే ఫ్రై చేసి పెట్టాను కదా, ఇప్పుడైతే కర్రీ కోసం ఆయిల్ అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇందులో మనము హోల్ గరం మసాలా అనేది యాడ్ చేయాలండి. కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేశాను ఫస్ట్. తర్వాత హోల్ గరం మసాలా అంటే చెక్క, లవంగాలు, ఇలాచి, అలాగే బడి ఇలాచి ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేయాలండి. మాకు సరిపడా క్వాంటిటీలో అయితే నేను ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. ఈ ఆనియన్స్ నేనైతే ఒక మూడు ఆనియన్స్ అయితే నేను తీసుకునేసి సన్నగా చాప్ చేసుకున్నానండి. మీరైతే మీరు తీసుకునే paneer అలాగే మీరు చేయాలనుకుంటున్న కర్రీ క్వాంటిటీని బట్టి ఆనియన్స్ అలాగే టమాటోస్ అనేది యూజ్ చేయాల్సింది ఉంటుందండి. తప్పకుండా గమనించండి. ఈ ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే మనకు కూర టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చేసిందో. మరీ బ్రౌన్ కలర్ కాకపోయినా కూడా ఈ విధంగా పింక్ కలర్ మారింది చూడండి, ట్రాన్స్పరెంట్ కలర్ అంటాం కదా, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి గట్రా ఏమీ యాడ్ చేయనక్కర్లేదండి. ఆల్రెడీ మనం మసాలాలో యాడ్ చేసాం కాబట్టి ఈ హోల్ మసాలా తీసుకొచ్చేసి ఈ ఆనియన్స్లో వేసేసి ఈ పేస్ట్ బాగా మగ్గనివ్వాలండి. మనము కలుపుకుంటూ మనం మగ్గబెట్టాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనము కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా అంతా కూడా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు వేసిన ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది, అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ గ్రేవీ అనేది చిక్కగా ఉంది కదా, కొంచెం లిక్విడ్ కావడం కోసం అని చెప్పేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసిన ప్రతిసారి కొంచెం హాట్ వాటర్ యాడ్ చేస్తే బాగుంటుందండి. చూడండి, మూత పెట్టేసి మగ్గనిచ్చేస్తే మనకు ఆయిల్ పైకి వచ్చింది కదా, అడుగైతే అంటలేదండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండండి. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ ఈ ప్రాసెస్ అంతా చేసామనుకోండి, కర్రీ టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా ఏ కర్రీస్ అయినా కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వంట చేసామనుకోండి, అందులో ఉన్న పోషకాలు అనేది వేస్ట్ కాకుండా నీట్గా స్లోగా కుక్ అవుతాయండి. మంచిగా ఉంటుంది అనమాట కర్రీ అనేది. చూడండి, నాకైతే కొంచెం చిక్కగా అనిపించింది అనమాట. వాటర్ యాడ్ చేశాను. తర్వాత అలాగే ఫ్రై చేస్తూ ఉంటే ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. మళ్ళీ కలుపుకున్నాను, మళ్ళీ గ్రేవీ అయితే చిక్కబడిందండి. ఇందులో మనం వేసిన కాజు కూడా మనకు కర్రీకి టేస్ట్ అనేది ఇంక్రీజ్ చేస్తుందండి. అలాగే గ్రేవీ అనేది మంచి రిచ్గా ఉంటుందన్నమాట, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో కొంచెం కసూరి మేతి అయితే యాడ్ చేస్తున్నానండి. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మన కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ కసూరి మేతి అనేది ఈ విధంగా చేత్తో క్రష్ చేసుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి మంచిగా పడుతుందండి. అంతేకాకుండా మనం చేసే గ్రేవీ అనేది మనకి ఎంత థిక్ కావాలో దాన్ని బట్టేసి మనం వాటర్ వేయాలా లేదా అనేది మనము డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుందండి.
ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యేసరికి ఇంకా చిక్కబడిందండి. ఇప్పుడు మనము కొంచెం వాటర్ వేసేసి దీన్ని డైల్యూట్ చేసుకున్న తర్వాత మాత్రం paneer ముక్కలు అనేది యాడ్ చేయాల్సి ఉంటుంది. మనం paneer ముక్కలు వేసిన తర్వాత ఇంకా గట్టిపడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకు గ్రేవీ అనేది ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలో చూసేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం అయితే యాడ్ చేశానండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుందని ఇంత అయితే యాడ్ చేసుకున్నాను. ఈ మసాలా అంతా మరి ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలండి. చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి ఇది. ఎందుకంటే మనం మసాలా ఏది కూడా ఫస్ట్ మగ్గనివ్వకుండా డైరెక్ట్ మిక్సీ చేసేసుకొని మళ్ళీ ప్రాసెస్ చేసాం కాబట్టి మనకు త్వరగా అయిపోతుందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పార్టీస్ ఉన్నా కూడా, కిట్టి పార్టీస్ లేకపోతే పిల్లల బర్త్డేస్, ఏదైనా వెడ్డింగ్ అకేషను అలాగా ఉన్నప్పుడు, వెడ్డింగ్ యానివర్సరీ అలా ఉన్నప్పుడు మనం ఇంట్లో సింపుల్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాగైతే చేసుకోవచ్చండి. తర్వాత ఇందులో కొంచెము నేను paneer మసాలా అని దొరుకుతుంది కదండి బయట, అదైతే యాడ్ చేశానమాట. తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. తర్వాత మనకు తగినంత కొత్తిమీర మన ఇష్టం అనమాట వేసేసుకున్నాను. నేనైతే సన్నగా చాప్ చేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. తర్వాత ఆ వేడి మీదనే ఈ విధంగా మనము కొత్తిమీర వేసిన తర్వాత కలిపేసుకున్నాం అనుకోండి, మనకు ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుంది. ఇంకా డాబా స్టైల్లో మనము కర్రీ చేసిన తర్వాత స్పెషల్ ఎఫెక్ట్స్ లేకపోతే ఏం బాగుంటాయి చెప్పండి. అందుకోసమే పైన చీజ్ అయితే యాడ్ చేస్తున్నానండి. మన కర్రీ అనేది వేడిగా ఉంది కాబట్టి ఈ విధంగా చీజ్ అనేది మనము స్ప్రెడ్ చేసేసామనుకోండి, స్ప్రెడ్ చేసి మూత పెట్టామనుకోండి, మనం సర్వ్ చేసుకునే టయానికి బాగా మెల్ట్ అయ్యేసి ఎంత బాగుంటుందో. ఈ చీజ్ వేసిన తర్వాత మా పిల్లల కళ్ళల్లో ఆనందం చూడాలండి, ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయారు, మమ్మీ ఎంత బాగుందో అనుకుంటూ. అప్పుడప్పుడు చీజ్ తింటాము ఇష్టపడతారండి. అందుకోసమే రెగ్యులర్గా అయితే మేము చీజ్ అనేది చాలా తక్కువ అంటే తక్కువ యూజ్ చేస్తామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రోటీస్ కూడా చేశానన్నమాట. ఇంకా సర్వ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి అయితే తీస్తున్నానండి. అలా చీజ్తో పాటు తీస్తూ ఉంటే అది దారంలాగా సాగుతూ ఉంటుంది చూడండి, టెంప్టింగ్గా ఉందన్నమాట. ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా ఉందన్నమాట. అదే కాక మా పిల్లలు వెజ్ ఐటమ్స్ అయితే బాగా ఇష్టపడతారండి. వెజ్లో మాకు paneer లేకపోతే ఏదైనా కర్రీస్ ఉంటాయి కదా, వంకాయ అలాంటిది వదిలేసి మిగతా కర్రీ మిగతా వెజిటబుల్స్ అనమాట ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ కన్నా కూడా ఎక్కువగా మేము paneer కర్రీసే చేసుకుంటూ ఉంటామండి. నార్త్ ఇండియాలో ఉండొచ్చాం కాబట్టి మాకు ఎక్కువగా paneer అనేది బాగా అలవాటు అనమాట. పెళ్ళైన కొత్తలో ఈ paneer ఎలా చేయాలో తెలియక పడేసిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ గుర్తొస్తే అయ్యో ఎంత పిచ్చిదాన్ని అనిపిస్తుంది. ఇక్కడ చపాతీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ చపాతీకి ఏంటంటే ఫస్ట్ పిండిలో అయితే కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసేసి పిండి ముద్దలాగా కలిపేసేసుకొని ఇంక ఇక్కడ ఫోల్డింగ్ చేసేసి రోటీస్ అయితే చేశానండి. అంటే ఇవి ప ప్లెయిన్ పరాటాస్ అంటారనమాట నార్త్ ఇండియన్స్, మనమైతే మడత రొట్టెలు అంటాం.
Super combination. మేమైతే డిన్నర్ అయితే ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసామండి. ఇది చేసి కూడా ఒక టూ డేస్ అయిందనమాట. రెసిపీ షేర్ చేద్దామనిపించి షేర్ చేస్తున్నాను. మీకు అందరికీ కూడా ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్లయితే యాజ్ it is follow అయ్యి మీరు కూడా చేసేయండి. సూపర్ టేస్టీగా వస్తుంది, గ్యారంటీ నేననమాట. Yummy tasty paneer butter masala అలాగే రోటీస్. ఇదే అనమాట ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.